నమస్తే, welcome to Divvittam YouTube channel. ఇవాల్టి kanchi paramacharyavaibhavam వీడియోలో ఋషిపీఠం ప్రచురణల నుండి శ్రీకార్యం శ్రీ చల్లా విశ్వనాథ శాస్త్రి గారు చెప్పిన paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. mahaswamy వారికి న్యాయస్థానాల మీద అమితమైన విశ్వాసం, గౌరవం ఉండేవి. తప్పు చేసిన వారికి దండన అనే దానికి విషయంలో వారి వద్ద రాజీనే లేదు. తప్పు చేసిన వాడు పశ్చాత్తాపపడితే, అతడు నిజానికి మంచివాడై పొరపాటున తప్పు చేసి ఉంటే, ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో mahaswamy వారి తీర్పు ఏ విధంగా ఉండేది? వారికి స్వామివారు ఇచ్చే సలహా ఏ విధంగా ఉండేది? మద్రాసులో తిరువెల్లిక్కెని పార్థసారథి స్వామి ఆలయం దగ్గరగా ఒక బ్రాహ్మణ భోజనశాల ఉండేది. దానిని నిర్వహించేవారు ఒక పాల్ఘాట్ అయ్యర్. mahaswamy వారికి ఎంతో భక్తుడాయన. అప్పట్లో ద్రవిడ కలగం ఉద్యమం చాలా ఎక్కువగా ఉండేది. వారికి ఈ brahminhotel అన్న పేరు కంటగింపుగా ఉండేది. ఆ కాలంలో మన ప్రాంతాలలో వలె తమిళనాడులో కూడా శాకాహార భోజనశాలలకు బ్రాహ్మణ భోజనశాలలనే పేరు. ఇప్పుడు shaivamu అశైవము అని మార్చారు. ఉత్తరాదిన వైష్ణవ భోజనశాలలు అంటారు. అది సరే. ద్రవిడ కలగం వారు ఒక గుంపుగా హోటల్ పైకి దండెత్తారు. ఆ అయ్యర్కి గుండె దిటవు ఎక్కువ. సలసలా కాగే నూనె మూకడు పెద్దది ఎత్తిపట్టి కాలు ముందుకేస్తే మాడిపోతారని గర్జించాడు. గుంపు కాకావికలమైపోయింది. ఈయన దురదృష్టం, ఆ గుంపు నాయకుడు తర్వాత అధికారంలోకి వచ్చి పార్టీలో ముఖ్యుడైనాడు. ఎప్పటిలాగే ఈ హోటల్ మూయించాలని దృఢ సంకల్పంతో ఉన్నాడు. మరి నాయకులకు ప్రభుత్వంలో ఉండే పలుకుబడి గురించి మనకు తెలియంది కాదు కదా. హోటల్ తనిఖీకి ఆరోగ్య శాఖ అధికారులు వచ్చారు. ఆరోగ్య శాఖ ప్రమాణాలకు ఈ రోజుల్లో కూడా బహుశా ఏ హోటల్ నిలవలేదనుకుంటాను. ఈయన హోటల్లోని లొసుగులన్నిటితో ఒక నివేదిక తయారు చేసి ఉంచాడు. హోటల్ తాత్కాలికంగా మూయించి విచారణ ఆరంభించారు. ఇలాంటి సమయాలలో మామూలుగా అయితే ఆరోగ్య శాఖ అధికారులకు lancham ఇచ్చే కేసు మూయించుకుంటారు కదా. ఈ అయ్యర్ను ఇంకా ఇరికించాలనే ఉద్దేశంతో నాయకుడే ఇతని దగ్గరకు మనుషులను పంపాడు. ఈ అధికారికి lancham ఇస్తే కేసు మాఫీ చేస్తారని నమ్మబలికారు. పాపం ఆ అయ్యర్ ఆ అధికారికి lancham ఇచ్చాడు. ముందుగా వేసుకున్న ప్రణాళికకు అనుగుణంగా అక్కడ పోలీసులు అయ్యర్ అయ్యర్ను అరెస్ట్ చేశారు. పోలీసు విచారణలో అయ్యర్ lancham ఇచ్చిన విషయం ఒప్పుకున్నాడు. హోటల్ లొసుగుల కంటే ఈ కేసు బలీయమై కూర్చుంది. ఈ పరిస్థితుల్లో అయ్యర్ paramacharya స్వామి వారి వద్దకు వచ్చి బోరుమని ఏడ్చాడు. ఎందుకలా చేశావని ప్రశ్నించారు స్వామివారు. వాళ్ళ మాటలు నమ్మాను, ఇప్పుడేం చేయమంటారన్నాడు అయ్యర్. ఈ మాటలు ఆ సమయంలో దర్శనానికి వచ్చిన మద్రాసులో పేరు మోసిన క్రిమినల్ లాయర్ వింటున్నాడు. స్వామివారు అతని వంకకు తిరిగి, పాపం ఈ అమాయకుని విషయంలో నీవేమైనా చేయగలవా అన్నారు.
ఇతడే స్వయంగా జరిగిందంతా రాసి సంతకం చేసి మరీ ఇచ్చాడు. ఇతనిని రక్షించడం నా వల్ల కాదు కదా, భగవంతుని వల్ల కూడా కాదన్నాడు లాయర్. స్వామివారు నవ్వి, భగవంతుడు ఏం చేయగలడో అది ఆయనకే వదులుదాంలే అంటూ అయ్యర్ వంక తిరిగి, కామాక్షిదేవి దర్శనం చేసుకుని ఆవిడకు విన్నవించుకొని ఇంటికి పో, ఆమె మీద భారం వేసి కోర్టులో నిజం మాత్రమే చెప్పు అన్నారు. కోర్టులో కేసు విచారణకు వచ్చింది. అయ్యర్ ఉన్నదున్నట్టుగా పూసగుచ్చినట్లుగా చెప్పాడు. సాక్షులందరినీ విచారించిన తర్వాత న్యాయాధికారి అత్యాశ్చర్యకరమైన తీర్పు ఇచ్చాడు. నా అనుభవంలో ఇంతవరకు ఈ విధంగా శిక్ష పడుతుందని తెలిసి కూడా కేవలం నిజమే చెప్పిన ముద్దాయిలను నేను చూడలేదు. ఇతడు చేసింది తప్పే. సాక్షులు ఒప్పుకోకపోయినప్పటికీ వారి మాటల ప్రభావంతో అమాయకంగా ఈ తప్పు చేశాడని నమ్ముతున్నాను. పశ్చాత్తాపంతో పవిత్రుడైన ఇతడు మరి ఎటువంటి తప్పులు చేయడని విశ్వసిస్తున్నాను. అతడు న్యాయస్థానం వారి క్షమకై చేసుకున్న అర్జీని అంగీకరిస్తూ అతనిని విడుదల చేస్తున్నాను అన్నది ఆ తీర్పు సారాంశం. తీర్పు విని అయ్యర్ నేరుగా స్వామివారి పాదాలను ఆశ్రయించి వెక్కి వెక్కి ఏడ్చాడన్న విషయం వేరుగా చెప్పనక్కర్లేదు. అయితే ఆ రోజున భగవంతుడు కూడా శిక్ష తప్పించలేడని చెప్పిన లాయరు నేరుగా స్వామివారి ఎదురుగా చెంపలు వేసుకొని, ఇది కేవలం స్వామివారి అనుగ్రహమే తప్ప వేరొకటి కాదని సాష్టాంగంగా నమస్కరించాడు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం ప్రియం నానృతం బ్రూయాత్ ఏషః ధర్మ సనాతనః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.